మంచి స్ట్రాంగ్ కాఫీ పెట్టుకుందాము. చూడండి, అందరూ పెడతాము, ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇది ఒక్క స్పూను, ఒక కప్పు కాఫీకి ఒక్కొక్క స్పూన్, ఒక్క స్పూను చక్కెర అనమాట. ఒక అర స్పూను బ్రూ పొడి. స్ట్రాంగ్గా ఉంటుంది, బాగుంటుంది. రెండు కప్పులు కలుపుతున్నాను కాబట్టి ఫుల్ స్పూన్ వేసేసి ఒక స్పూను వాటర్, ఒకటే ఒక స్పూను బ్రూ పొడి చక్కెరలో ఒక్క స్పూన్. ఇది చూడండి, ఒక్క స్పూన్. దీన్ని బాగా కలపాలన్నమాట. ఇలా కలిపితే మంచి నురుగు వస్తుంది. చూడండి, ఇలా థిక్గా వచ్చేటట్లు బాగా కలుపుకోవాలన్నమాట. చూడండి ఇలా వచ్చింది. ఇది చక్కెర బ్రూ ఇలా వచ్చేటట్టు కలుపుకోవాలి. చూసారు కదా, పాలు కూడా పొంగాయి బాగా. సరిపోతుంది, చాలు. చూసారా, పోస్తాను. చూడండి, కాఫీ స్ట్రాంగ్గా కాఫీ స్ట్రాంగ్ కాఫీ రెడీ అయిపోయింది. చూడండి.